ఈరోజు జరిగిన ఈరోజు నటుడు నాగార్జున గారు కోర్టుకు హాజరవ్వడం జరిగింది. ఆయన స్టేట్మెంట్ గౌరవ న్యాయ న్యాయమూర్తి గారు రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డు ప్రకారం ఇంతకుముందు గతంలో చెప్పినట్టు నేను చెప్పినట్టుగానే రికార్డు చేశారు. ఆ రికార్డులో ఏముందంటే దీంట్లో అంటే ఆమె అంటే గౌరవ మినిస్టర్ గారు ఏమి దాంట్లో చెప్పింది ఏమీ లేదు. దాంట్లో మళ్ళా గుచ్చి గుచ్చి అక్కడికే తీసుకొచ్చి సేమ్ స్టేట్మెంట్ అక్కడైతే ఏదైతే కంప్లైంట్ లో ఉన్నదో అదే మార్చి మార్చి చెప్తున్నారు. అదే విధంగా ఎల్డబ్ల్యూ టూ వాళ్ళ మేనకోడలు గారు వచ్చారు కోర్టుకు. వాళ్ళకు అసలు చెప్పడానికి ఏం జరిగిందో ఆమెకే అర్థం అవ్వట్లేదు. కోర్టు కూడా కన్ఫ్యూజన్ ఉన్నారు. ఫర్ కన్సిడరేషన్ టెన్త్ రోజు వేశారు. సో దీని గురించి మేము చట్టపరంగా మేమేం తీసుకోవాలో మేము తీసుకుంటాము. ఏంటండి ఎల్డబ్ల్యూ టూ అంటే సుప్రియ గారు, అదే చెప్పాను, సుప్రియ గారు ఎలాంటి అంటే స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా ఆమెకి ఏం చెప్పాలో కూడా మనకు అర్థం అవ్వట్లేదు. అసలు ఏం జరిగిందో ఏం జరిగిందో ఆమెకు తెలియదు. ఇంటెన్షనల్లీ ఆమెను అంటే గుచ్చి గుచ్చి దగ్గర నుండి చెప్పిస్తున్నారు తప్పిస్తే ఆమెకి ఏమీ లేదు. ఈ కేసులో మేము అనుకుంటున్నాం కేసులో ఏం లేదు, కేసులో సాక్ష్యాలు ఏం లేవు, కేసు వీడిపోతుంది. టెన్త్ రోజు కన్సిడరేషన్ ఉంది, మేము ఆ రోజు చూస్తాం డెఫినెట్లీ.
అంటే వీడియోలు అన్ని కూడా సబ్మిట్ చేసిరని చెప్తున్నారు కదా, konda surekha మాట్లాడిన వ్యాఖ్యలు అవన్నీ కూడా.
వ్యాఖ్యలు అనేది వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేశారండి. స్టేట్మెంట్ యాజ్ పర్ స్టేట్మెంటే చెప్తున్నాం మేము. ఆ స్టేట్మెంట్ లో దాంట్లో డిఫమేషన్ రాదు. క్లియర్ గా మీరు చదవండి ఒకసారి, మీడియాకు మీరు చూపించాను, అది డిఫమేషన్ కాదు. ఇంతకుముందు సోషల్ మీడియా ఏవైతే ఉన్నదో దాన్ని అదే వ్యాఖ్యలు చేసిరు. ఈమెకు చెప్పిపోలేదు కదా వాళ్ళు.
నాగార్జున స్టేట్మెంట్ లో ఏం చెప్పారు?
అంటే వాళ్ళు నాగార్జున గారు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో అదే స్టేట్మెంట్ ఇక్కడ రికార్డ్ చేశారు. ఆ స్టేట్మెంట్ కూడా అంతకుముందు ఏదైతే కంప్లైంట్ ఉన్నదో ఆ కంప్లైంట్ కూడా స్టేట్మెంట్ చెప్పడానికి రాలేదు. అతను ఏదో ఉన్నాడు ఏంటంటే బురద జల్లే ప్రయత్నంలోనే భాగంగా అని చెప్పొచ్చు, కానీ వాళ్ళకు ఏదో కంప్లైంట్ ఇద్దాము, ఏదో నామినల్ వద్దాము, ఏదో గవర్నమెంట్ మీద చేద్దాము, లేదు అంటే ఒక సురేఖ గారి మీద ఒక ఇట్లా అవాకులు చావాకులు చేసి వెళ్ళిపోదాం అని ఇంటెన్షన్ ఉన్న తప్పిస్తే ఎంటైర్ ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఇరవై ఐదు మంది, ముప్పై మంది, నలభై మంది వేసుకుని వచ్చారు. దానివల్ల ఒక్కరు స్టేట్మెంట్ అంటే ఎల్డబ్ల్యూ టూ సుప్రియ గారు కూడా స్టేట్మెంట్ ఏం రికార్డ్ చేసిందో ఆమెకే తెలియదు. సో పది తారీఖు నాడు నెక్స్ట్ కన్సిడరేషన్ ఉన్నది, అప్పుడు మేము చూస్తాం డెఫినెట్లీ మేము we will fight.
అంటే కొండ సురేఖని అప్పుడు సమన్లు జారీ
ఎందుకంటే నేను కూడా మేము కూడా టీపీసీసీ లీగల్ సెల్ పక్షాన మేము ఎందుకంటే వాళ్ళే కూడా ఆర్టీఐ ద్వారా మేము అన్ని ఇన్ఫర్మేషన్ తీస్తున్నాము. డెఫినెట్ గా చట్టపరంగా మేము మేము చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నాము.
అంటే ఇప్పుడు సుప్రియ ఇచ్చిన అంటే సుప్రియ ఇచ్చిన స్టేట్మెంట్ లో ఆమెకి ఈ విషయం తెలియదు అంటున్నారు.
సో
అంటే ఉద్దేశపూర్వకంగా వచ్చి స్టేట్మెంట్ ఇప్పించారు అనుకుంటున్నారు మీరు?
డెఫినెట్లీ అదే అనుకుంటున్నాం. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగానే సుప్రియ గారు సుప్రియ గారితో స్టేట్మెంట్ ఇప్పించారు. ఎందుకంటే ఆమెకు ఏం చెప్పాలో, బెంచ్ మీద ఏం చెప్పాలో, ఏం జరిగిందో కూడా తెలుసు. ఆ ఏం జరిగిందని పక్కన అడ్వకేట్ గారిని పక్కన వాళ్ళని అడుగుతుంది. అంటే ఆమెకు ఒక క్లారిటీ లేదు. సో ఇదేంటంటే ఇంటెన్షనల్లీ ఎవరో ఎక్కడో ఎవరి నుంచో నడిపిస్తారని మేము భావిస్తున్నాము. అది ఎవరు సోషల్ మీడియా వాళ్ళు నడిపిస్తారని మేము భావిస్తున్నాం అంతే.
అంటే ఈ సాక్షి ఇచ్చిన స్టేట్మెంట్ పైన మీరు ఏమైనా ఆర్గ్యూ చేసే అవకాశం ఉందా మీకు నోటీస్?
డెఫినెట్లీ మేము టెన్త్ రోజు కన్సిడరేషన్ ఉంటే డెఫినెట్లీ ఇది మాకు మాకు ఒక అవకాశం ఇవ్వాలి, ఆర్గ్యుమెంట్ అవకాశం ఇవ్వాలి. దానికోసం మేము జడ్జి గారిని అడిగినాము. వాళ్ళు కూడా అలో చేస్తా అన్నారు, అవకాశం ఇస్తా అని చెప్పారు. డెఫినెట్ గా మా మా తరపున మేము వాదిస్తాం.
టెన్త్ రోజు సమాలిస్తుందా మంత్రి కొండ సమాలిస్తుందా?
కోర్స్ టెన్త్ రోజు కన్సిడరేషన్ పెట్టుకున్నారు. ఆ రోజు మేము మేము ఆఫ్ అపిరెన్స్ వేస్తాము. డెఫినెట్లీ మేము అంత అదెంతకండి ఆర్టీఐ తీసుకొని మేము డెఫినెట్లీ మేము కూడా చట్టపరంగా చర్య తీసుకోవడానికి రెడీగా ఉన్నాం మేము. Thank you.
nagarjuna అదే చెప్తున్నాడు, మేము న్యాయ న్యాయపరంగానే పోరాటం చేస్తామని. Konda Surekha తరపున కూడా మీరు అలాగే ఉండబోతున్నారా?
Konda Surekha ఎలా ఫేస్ చేయబోతుంది ఇన్ఫర్మేషన్ మీద?
డెఫినెట్లీ మేము ప్రభుత్వం తరపున ప్రభుత్వ వారధిగా మా మా మంత్రుల మీద, మా ఎమ్మెల్యే మీద ఏమైనా వేటి నుండి వేరే ఈ సోషల్ మీడియా వాళ్ళు చేస్తే, అవాకులు చెవాకులు చేస్తే డెఫినెట్లీ మేము ఎదుర్కోవడానికి రెడీగా ఉంటాం. వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మేము.